హాయ్ అండి, welcome to Chetti vlogs. Siddipet జిల్లాలో ఉన్నటువంటి చూడవలసిన ప్రదేశాలు ఏందో అని మీకు ఇంతకుముందు ఒక వీడియో చేసిన కదా, ఆ వీడియోలోనే భాగంగా మొన్న ఒకటి కూడవెల్లి రామలింగేశ్వర స్వామి అని చెప్పినగా రాముడు చేసినటువంటి ఇసుకలింగం. అలాగే ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని చెల్లపురం గ్రామంలో శ్రీ స్వయంభూ సోమేశ్వర లింగం ఉందండి. ఆ వీడియో చూపిస్తా మీకు.
శివరాత్రి పర్వదినం రోజు మనం ఈ సోమేశ్వర దేవాలయం రావడం జరిగింది. పచ్చని చెట్ల మధ్యలో ఈ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అయితే మార్నింగ్ నుండి జనాలు బాగానే వస్తున్నారు. మార్నింగ్ పూట మొత్తం లోకల్ వాళ్ళు ఎక్కువ వస్తారు, తర్వాత నాన్ లోకల్స్ ఎక్కువ వస్తూ ఉంటారు.
స్వామివారి పుష్కరిణి లోపలికి పోనీయకుండా చేశారు. అందరు వచ్చి పిల్లలు స్నానాలు అవి ఇవి చేస్తారని.
చిన్నప్పుడు నేను కూడా వచ్చేవాడిని, పంతులు ఎల్లగొట్టాడు. స్వయంభూ అంటే మీ అందరికీ సుపరిచితమే. తనకు తానుగా ఏర్పడిన లింగ రూపమే స్వయంభూ. అయితే ఈ సోమేశ్వర దేవాలయం కాకతీయ కాలంలో నిర్మింపబడింది. ప్రత్యేకత ఏంటంటే గర్భాలయం కేవలం 3 స్తంభాల మీద ఆధారపడి ఉంది. ఈ గుడిలో జరిగే పూజా విధానం మొత్తం శ్రీశైలం, కేదార్నాథ్, కొమరవెల్లి వీరశైవ ధర్మ ఆగమ విధానం పాటిస్తున్నారు. ఇది కేవలం గుడి మాత్రమే కాదు, చిన్న మఠము కూడా. అయితే గర్భగుడిలో కేవలం శివుడి లింగ రూపం మాత్రమే ఉంటుంది. అమ్మవారికి ప్రత్యేక గుడి ఉంటుంది. అలాగే ప్రతి సంవత్సరం ఈ లింగం ఎత్తు పెరుగుతుంది. స్వయంభూగా వెలిసిన శివుడు మాత్రమే కాకుండా ఇక్కడ ఆంజనేయుడు, వీరభద్రుడు, పార్వతీదేవి, నాగదేవత, ఈ 4 గుడులు కూడా ఇక్కడే ఉన్నాయి. ఇది వీరభద్ర టెంపుల్, మొన్న రీసెంట్గా కట్టారు. ఇంతకుముందు చెప్పినా కదా, 3 స్తంభాల మీద ఆధారపడినటువంటి గర్భగుడి ఇదే, కాకతీయ కాలంలో నిర్మించబడింది. ఇదిగోండి పార్వతీ అమ్మవారికి సపరేట్గా కట్టించిన గుడి. పార్వతీ అమ్మవారిని దర్శించుకోండి. ఇది నవగ్రహాల గుడి. పూజ అన్నప్పుడు నవగ్రహాల పూజ కూడా ఖచ్చితంగా చేయించుకుంటారు కదా చాలామంది. ఇదే నాగదేవుడి గుడి.
ఇక్కడ గోశాల కూడా కలదు. నూతన గోశాలకు మనం డబ్బులు ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. రీసెంట్గా కట్టిరు. ఇక్కడ దాకా ఉంది లైన్ దర్శనంది. ఇవన్నీ షాపింగ్స్. నైట్ ఇంకా చాలా బాగుంటుంది.
ఇది మీరు చూస్తున్నది శివైక్యం చెందిన మఠములని ఇక్కడనే వాళ్ళని సమాధి చేయడం జరుగుతుంది. ఇవన్నీ వాళ్ళ సమాధులే.
ఆహ్లాదకరమైన వాతావరణం, చాలా బాగుంటుంది ఇక్కడ. చాలా పీస్ఫుల్ ఉంటుంది. ఈ పొలం మొత్తం దేవుందే, టెంపుల్ ల్యాండే. ఇక్కడ నుంచి ఇంతకుముందు నేను చూపించిన పొలాలు, ఈ చింత చెట్టు వరకు, ఇట్లా ఏటి మామిడి చెట్టు వరకు. ఈ ప్లేస్ ఉంది కదా, అగ్నిగుండాలు దొక్కుతారంటారు కదా, రేపు మబ్బులో దొక్కుతారు అన్నట్టు. శివరాత్రి తెల్లారి.
కాసేపట్లో శివపార్వతుల కళ్యాణం ఉన్నది. అందుకోసమే ఎదుర్కోలు కార్యక్రమం గ్రామం నుండి చేయడం జరుగుతుంది. ఈ చెరువును కూడా సోమేశుని కుంట అంటారు.
మధ్యాహ్నం చూసినాం కదా, నైట్ ఇప్పుడు సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. అందరు జాగరణ చేస్తారు నైట్ అంతా. ఎంత షాపింగ్. వీరభద్ర స్వామి కళ్యాణం చేస్తున్నారు.
శ్రీ మహాదేవతాభ్యే సమర్పయామి. మధ్యే మధ్యే పాన్ సమర్పయామి. సువర్ణ దక్షిణం సమర్పయామి. మంగళ నీరాజనం సమర్పయామి. కర్పూర నిర్మితం దీపం స్వర్ణ భానురాజిత.
అయితే కొందరు ఉపవాసం ఉంటారు కదా శివరాత్రి రోజు, రాత్రి వాళ్ళు శివుని లింగం పైన అభిషేకం లాగా చేసి ఇక తెల్లారి మార్నింగ్ ఎర్లీ మార్నింగే ఇలా అగ్గిగుండాలు తొక్కుతారు. కానీ ఇప్పుడు ఎవరు తొక్కడం లేదు. ఆ మఠంలో కూడా వాళ్ళని అలో చేయడం లేదు. అయితే కోరిన కోరికలు మొత్తం ఇక్కడ తీరుతాయి ఇట్లా అగ్నిగుండాలు తొక్కితే. మీరు కూడా ఎవరైనా తొక్కాలనుకుంటే తొక్కచ్చు, కానీ మఠంలోని సంప్రదించవలసి వస్తుంది. ఇంతటితో ఈ వీడియో సమాప్తం. మీరు మా ఛానల్ని లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులతో చేపించండి. మీకు తెలిసిన వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. Thank you. Signing off, Chetti vlogs.